కొన్ని గ్రేస్ మార్కులు నాలుగు ఐదు సంథింగ్ ఎంత ఉంది కరెక్ట్గా నాకు ఐదు మార్కులు, ఒక్క మార్క్ ఐదు మార్కులు ఒక్క మార్కు తేడా వస్తేనే కొన్ని వేలల్లో ర్యాంకులు తేడా వస్తుంది. ఐదు మార్కులు తేడా వస్తే కొన్ని వేలల్లో ఒక్కోసారి లక్షల్లో కూడా వెళ్ళిపోతారు అంతమంది మీద. ఇన్ని తేడా వచ్చినప్పుడు సీట్ రానాడు సీట్ వస్తుంది, ప్రైవేట్ కాలేజీలో వచ్చేవాడు గవర్నమెంట్ కాలేజీలో వస్తుంది. ప్రైవేట్ కాలేజీలో అయితే కోటిన్నర సంవత్సరానికి, గవర్నమెంట్ కాలేజీలో అయితే ఒక ఐదు లక్షలు పది లక్షలు. ఎంత తేడా ఉందో చూసుకోండి. ప్రైవేట్ కాలేజీలో సీట్ అంటే సంవత్సరానికి ముప్పై రెండు లక్షలు కట్టాలా, ఐదు సంవత్సరాలకి కోటి అరవై లక్షల దాకా అవుతుంది. అదే గవర్నమెంట్ సీట్ అయితే జస్ట్ సంవత్సరానికి ఒక లక్ష రెండు లక్షల లోపే, అంత కూడా ఉండదు. ఇలాంటిది ఎంత తేడా, ఈ రకమైనటువంటి అవకతవకలు దీన్ని అందరూ కూడా ఖండిస్తున్నారు. మేమే కాదు, ఇక తమిళనాడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్టాలిన్ ఖండించాడు, మిగతా పార్టీలను ఖండిస్తుంది, మా జేజా మా కాంగ్రెస్ పార్టీ కూడా మొట్టమొదటి ఉంది. అందుకనే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏనండి, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే ఈ పేపర్ లీకుల్ని అరికడతామని చెప్పారు. ఎప్పుడు ఎలక్షన్స్ ముందే, ఇది జరగక ముందే. ఇది అలవాటు అయిపోయింది బీజేపీ వాళ్ళ చేయటం, మధ్యప్రదేశ్లో కానీ మిగతా గుజరాత్లో కానీ దీన్ని మేనిఫెస్టోలో కూడా పెడతాం జరిగింది. అందుకని దీని నుంచి ఒక్కటే మేము డిమాండ్ చేస్తున్నాం. అటు పక్క మరలా గట్టిగా మాట్లాడే సుప్రీంకోర్టులో ఈ పదిహేను వందల ఇరవై మూడు మందికి ఈ గ్రేస్ మార్కులు మానేసేస్తాము, ఏమో ఆపేసేస్తాము, వీళ్ళకి సపరేట్ ఎగ్జామ్ పెడతాము అంటున్నారు. మేము ఒకటి, నేను అనుభవమైన అనుభవమైన అనుభవస్తులుగా నేను మెడికల్గా ఇప్పుడు డెబ్బై సుమారు ఒక ఇరవై ఆరు ఇరవై యాభై సంవత్సరాల ఎంట్రన్స్ రాశాను. యాభై సంవత్సరాల ఎంట్రన్స్ రాశా, అప్పుడు కాదు, నలభై తొమ్మిది సంవత్సరాలు యాభై సంవత్సరాలు. ఈ తర్వాత ఎన్నోసార్లు ఈ ఎగ్జామ్స్ గురించి చూసాం. తర్వాత తర్వాత రెండోది ఎలాంటి అప్పుడు కూడా రాజమౌళి గారు ఉన్నప్పుడు ఎట్లాగే కొంచెం చిన్న చిన్న తేడాలు వస్తే సపరేట్ కండక్ట్ చేశారు. ఈ పదిహేను వందల ఇరవై మూడు మందికి ఒకే పేపర్ ఇస్తారు, ఆ పేపర్కి ఈ పేపర్కి ఎట్లా ఈక్వల్ చేస్తారు? లెక్క ప్రకారం అయితే ఈ NEET మొత్తాన్ని క్యాన్సిల్ చేయండి, మరలా తిరిగి ఒక పదిహేను ఇరవై రోజుల్లో NEET కండక్ట్ చేయండి, అది అందరికీ న్యాయం జరుగుతుంది. ఇది చరిత్రలో ఉండి ఆంధ్రప్రదేశ్ ఎంట్రన్స్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంట్రన్స్లో డెబ్బై నాలుగులో ఉంది ఎంట్రన్స్ ఇది, దానికి మేమే ప్రత్యక్ష సాక్ష్యం. సరే, అదే పెట్టుకుని ఇప్పుడు కూడా మా డిమాండ్ చేసేది ఏంటంటే అందరికీ న్యాయం జరగాల, అందరికీ న్యాయం జరగాలి. అందరికీ న్యాయం జరగాలంటే ఈ గ్రేస్ మార్కులు తీసి పారేయండి, ఈ లీకులు ఫస్ట్ ఇవన్నీ తీసేయండి, సపరేట్ మరలా NEET కండక్ట్ చేయండి, సాధ్యమైన తొందరలో కండక్ట్ చేయండి, సాధ్యమైన తొందరలో వాల్యుయేషన్ చేయించండి. విద్యార్థులకి టైం పోకుండా, అకాడమిక్ ఇయర్ పోకుండా మీరు కాపాడవలసి కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంది అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మా డాక్టర్స్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
అది.